హాయ్ అండి, తమ్ముళ్ళు చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. బిగ్ డే, ఈసారి ఎలిమినేట్ అయ్యేది ఎవరు? చాలా పెద్ద ఎలిమినేషన్ జరగబోతుందా? ఇంతకీ విష్ణుకి ఇది పెద్ద ఎమోషనల్ డే అవుతుందా? ఎందుకు విష్ణుకి ఎమోషనల్ డే అవుతుంది అంటే విష్ణు ఎలిమినేట్ అవుతుందా? విష్ణు కాకుండా ఒకవేళ పృథ్వీ ఎలిమినేట్ అయినా విష్ణు అయినా కొంత బిగ్ ఎమోషనల్ డే అనొచ్చు. ఎలిమినేషన్ అలానే ఎమోషనల్ డే. ఇక్కడ విష్ణు ఫ్యాన్స్ చాలా యాక్టివ్గా ఉన్నారని చెప్పాలి. కొద్దిగా అంటే మదర్స్ అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చిన తర్వాత ఒక సింపతి రైజ్ అయ్యిందని చెప్పలేను, కానీ నిజంగా బిగ్ బాస్ వాళ్ళు చాలా సాదా సీదాగానే చేసేసారు క్లియర్గా. పెద్ద అందులో ఆయన ఇన్పుట్స్ తన వినదా లేదా ఇవన్నీ పెడితే, కానీ కన్ఫర్మ్గా విష్ణు ఉండాలి, అలానే విష్ణుకు ఛాన్స్ ఇవ్వాలి, అలానే వాళ్ళ ఫాదర్ చెప్పిన రెండు మాటలు ఆ అమ్మాయి ఒక లైఫ్ స్టైల్ గురించి అది బాగా అయింది, విష్ణుని కన్ఫర్మ్గా టాప్ 5లోకి తీసుకెళ్ళాలి అని విష్ణు ఫ్యాన్స్ అయితే మాత్రం గట్టిగానే యాక్టివ్ అయ్యారు. అది విష్ణు కలిసి వచ్చే అంశం. మరి ఈ కోవలో మరి బిగ్ ఎలిమినేషన్ డే ఎవరి వైపు వెళ్ళబోతుంది? TastyTeja ఆల్రెడీగా మన నామినేషన్ దగ్గర నుంచి కొద్దిగా ఫ్యామిలీ ఎపిసోడ్ కావచ్చు, అంతకుముందు పృథ్వీతో గొడవ, నిఖిల్తో గొడవ, గౌతమితో Yashmiతో గొడవ, ఇవన్నీ తనకి కంటెంట్ పరంగా చాలా బాగా కలిసి వచ్చినాయి. తర్వాత ఈ ఫ్యామిలీ డే కూడా తనకి ఎసెట్ అయ్యింది. తను ఉండాలి అనుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది. మిగతా వాళ్ళ మీద కోపంతో కావచ్చు, లేకపోతే తన మీద ఇష్టంతో కావచ్చు, ఓట్లు భారీగానే పడుంటాయి, నో డౌట్ అందులో. ఇక ఎన్ని క్యాలిక్యులేషన్స్లో చిట్ట చివరికి ఎవరు, అలానే అవినాషు, ఇట్లా Yashmi, ఇక పృథ్వీ, వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళు అవ్వాలి. వీళ్ళల్లో మన నబీల్ ఏం చేయబోతున్నాడు? ఎవిక్షన్ ఫీల్డ్ యూజ్ చేస్తాడా? అది బాటమ్ 2 బట్టి నిర్ణయించుకుంటాడా? బాటమ్ 2 కంటెంట్ ప్రకారం మరి బిగ్ బాస్ లేదన్నా కనుక కంటెంట్ బాగా రావాలి, ప్రోమో అదిరిపోవాలనుకుంటే విష్ణుని పృథ్వీని పెట్టినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే పృథ్వీ కూడా డౌన్లో ఉన్నాడు. ఎందుకు పృథ్వీ డౌన్లో ఉన్నాడని చెప్తున్నామంటే ఫ్రెండ్స్ యొక్క ఓట్లు ఎలా పడుతున్నాయి అంటే ప్రేరణ కానీ నిఖిల్ ఓట్లు Yashmiకి పడుతున్నాయా పృథ్వీకి పడుతున్నాయా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత చాలా ఉత్కంఠ ఉంది అక్కడ. ఎలా వేస్తున్నారు ఓట్లు అన్నది మాత్రం కరెక్ట్గా చెప్పలేము, ఎవరూ చెప్పలేరు, అది నో డౌట్. అది చిట్ట చివరికి అంటే నిఖిల్ ఫ్యాన్స్ కొంతమంది క్లియర్గానే పృథ్వీకి వెయ్యొచ్చు, అట్లానే ప్రేరణ ఫ్యాన్స్ కన్ఫర్మ్గా Yashmiకి వేస్తారు. అలానే మిగతా కొంతమంది ఉంటారు, నిఖిల్ ఫ్యాన్స్ పృథ్వీకి వేయకుండా Yashmiకి వేసేవాళ్ళు కానీ, ప్రేరణ ఫ్యాన్స్ Yashmiకి వేయకుండా పృథ్వీకి వేసేవాళ్ళు, వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉన్నారన్నది మాత్రం మనం చెప్పలేము. అట్లానే కొద్ది లాస్ట్లో కొంత నబీల్తో జరిగిన గొడవ కావచ్చు, టేస్ట్ జరిగిన గొడవ కావచ్చు, ఇవి పృథ్వీని కొంత నెగిటివిటీ చేసి అనిపించింది అనమాట. మరి అదేమన్నా బయటకు వచ్చే అంత విపరీతంగా ఉందా అన్నది ఇంపార్టెంట్. అలానే అవినాష్ కూడా కన్ఫర్మ్గా, ఎందుకంటే ఇవి మిగతా వాళ్ళ మీద గట్టిగా స్టిక్ అయి ఉన్నారు. అట్లానే TastyTeja గెలవాలి, TastyTeja ఉండాలని టేస్టీ తేజకి ఎక్కువ ఓట్లు వేస్తున్నారు. అంటే కన్ఫర్మ్గా వీళ్ళలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి అన్న ఒక ఇంటెన్షన్తో సో టేస్టీ తేజకి ఎక్కువ ఓట్లు పడుతున్నాయి. అలాంటప్పుడు మరి అవినాష్కి పడే ఓట్లు కూడా TastyTeja పడచ్చు కదా. అప్పుడు అవినాష్ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టే కదా. కాబట్టి ఇప్పుడు అవినాష్కి ఒకవేళ అవినాష్ విత్ పృథ్వీ ఉండొచ్చు, అవినాష్ విత్ విష్ణు ఉండొచ్చు, ఇట్లాగా చాలా రకాల combinations, probabilities, permutations and combinations లాగా ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. నవీన్ అసలు తనకు వాడుకుంటాడా, వేరే వాళ్ళకి వాడుకుంటాడా? అంటే అవినాష్ ఉంటే అవినాష్కి వాడతాడా, అలాగే పృథ్వీ ఉంటే పృథ్వీకి వాడతాడా, లేదు నేనే వాడుకుంటాను అని చెప్పంటారా, లేదు కన్ఫర్మ్గా ఈ వీక్ నువ్వు వాడుకోవాల్సిందే అంటే కనుక ఎలా ఉంటుంది, అది తనను తాను వాడుకుంటాడా, లేకపోతే ఏం జరగబోతుంది అన్న దాని మీద కూడా ఒక డిస్కషన్ అయితే మోడ్ ఉంది. సో మీరు ఒకవేళ నిజంగా నిఖిల్ ఫ్యాన్స్ కనుక, ప్రేరణ ఫ్యాన్స్ కనుక అయితే మీరు ఎవరికి ఓట్లు వేశారు, ఇది చాలా ఇంపార్టెంట్. సరే, ఒకవేళ ఇన్ కేసు పృథ్వీ కనుక ఎలిమినేట్ అయితే అది బిగ్ ఎమోషనల్ డే అవుతుంది విష్ణుకి, నో డౌట్. అది విష్ణుకి మంచి చేస్తుందా, తర్వాత విష్ణు బ్రహ్మాండంగా ఆడిద్దా, ఇవన్నీ పక్కన పెడితే కన్ఫర్మ్గా తను మాత్రం చాలా మిస్ అవుతుంది, అది చాలా ఎమోషనల్ డే అవుతుంది అది. ఒకవేళ విష్ణు కనుక ఎలిమినేట్ అయితే అది కూడా ఇంకో రకంగా ఇది అవుతుంది. వాళ్ళిద్దరు బాటమ్ 2లో ఉంటే కంటెంట్ ఇంకో రకంగా ఉంటుంది. ఏదైనా వాళ్ళ మధ్య ఒక బాండింగ్ అన్నది ఒక ట్రూ బాండింగ్ ఉన్నది, అదేదో స్ట్రాటజీ కోసమో ఆట కోసమో అయితే చేయలేదు. సో అది వన్ సైడ్ అయినా కూడా తను చాలా ట్రూగా తను ఏదైతే అనుకుందో, తన మనసులో తనకి ఏదైతే ఫీలింగ్ కలిగిందో ఆ ఫీలింగ్ని ఎక్కడా కూడా దాచకుండా తను ఫస్ట్ నుంచి ఎలా ఉందో చిట్ట చివరి దాకా నెగిటివ్ అనుకుంటున్నా, బయట నచ్చట్లేదని చెప్తూ ఉన్నా, 24 గంటలు అంటే నామినేషన్స్ వేసేటప్పుడు నిజంగా 24 గంటలు పృథ్వీ తప్ప ఇంకేం చేస్తున్నా ఎన్నన్నా కూడా, సో తను తనకు దూరంగా కదులుతూ ఉన్నా కూడా, ఎన్ని చేసినా కూడా తను మాత్రం ఆ ఇష్టాన్ని, ఎందుకంటే తనకు ఆ లైఫ్లో కలిగిన ఒక ఏదైతే తన లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల ఏదైతే తనకు నచ్చిందో ఆ ప్రేమను పొందడానికి కూడా, ఆ ఎఫెక్షన్ ధైర్యంగా ఉంది నాకు అని చెప్పడానికి ఏదైనా అది రైట్ are wrong తను తనలా ఉండడానికి ట్రై చేసింది. అది ఇప్పుడు మరి తనను బయటకు తీసుకొస్తుందా, ఆ అబ్బాయిని బయటకు తీసుకొస్తుందా? కానీ ఆ ఇద్దరు ఫ్రెండ్షిప్ బ్రేక్ అవ్వడానికి అవకాశం వచ్చిందని చెప్పాలి. అది అవుతుంది ఇంకా. మరి పృథ్వీ డిజర్వ్డ్ నో డౌట్. పృథ్వీలో కొన్ని కొన్ని తేడాలు, ఆ మాటే ఆటని మాట చాలా ఇచ్చేసింది, అగ్రెసివ్నెస్, కొన్ని కొన్ని సందర్భాలు తను వాడిన మాటలు ఆటకి చాలా ప్రమాదంగా మారాయని చెప్పాలి. ఈ రోజు ఒకవేళ ఎలిమినేట్ అయితే అదే కారణం. కానీ Yashmi కూడా డేంజర్ జోన్లో ఉంటుంది. ఎంతసేపటికి మనము నిఖిల్, ప్రేరణ Yashmi కి ఓట్లు వేస్తారు అనుకుంటున్నాము, కానీ పృథ్వీకి ఎందుకు ఓట్లు వేయరు అన్న ఆలోచన మనకి ఎందుకు రావడం లేదు అంటే నిఖిల్ ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు కదా, ప్రేరణ ఫ్యాన్స్ వేయకపోవచ్చేమో అన్న ఒక చిన్న డౌట్ అనమాట. అలానే పృథ్వీ మీద ఒక చిన్న నెగిటివిటీ ఏదైతే ఉందో దానివల్ల Yashmi కి ఏమైనా ఓట్లు వేస్తున్నారా, ఇట్లా ఆడియన్స్ చాలా ప్లే చేస్తున్నారు. ఇప్పుడు ఆడియన్స్ చేతిలోనే కీలకంగా ఉంది. ఏదైతే ఓట్ షేరింగ్ ఉంటుందో ఇష్టం ఇష్టం అయిష్టం పక్కన పెట్టేసి ఒకరి మీద కోపంతో ఒకళ్ళు, వీళ్ళు కూడా ఒక స్ట్రాటజికల్గా ఓట్లు వేస్తారు ఈ వీక్. దానివల్ల ఈసారి ఒక బిగ్ ఎలిమినేషన్ జరగబోతుంది. అది అవినాష్ అవుతాడా, పృథ్వీ అవుతాడా, విష్ణు అయిద్దా, లేకపోతే ఇటు Yashmi అవుతారా, లేకపోతే తేజ్ అయిపోయింది కదా హ్యాపీగా ఆయన తన కళ నెరవేర్చుకున్నాడు, సో తను కూడా ఇంకా తర్వాత ఉన్నా లేకపోయినా పర్లేదు అంటున్నాడు అని చెప్పేసి తేజ చేస్తారా? సో చూద్దాం ఏం జరగబోతుందో. మీ ఓట్లు ఎవరికి వేశారు, ఎవరు డిజర్వ్డ్ అనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో కొంత ఆట పేరెంట్స్ వచ్చిన తర్వాత అంటే ఈ టైంలో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అని అనకూడదు, కానీ కొద్దో గొప్ప విష్ణుకి ఉండాలన్న కోరిక ఉన్నది, అట్లానే పృథ్వీకి డిజర్వ్డ్ అతను. కానీ పృథ్వీ చాలా తను వచ్చిన స్టేజ్ నుండి ఈ స్టేజ్కి చాలా బ్రహ్మాండమైన ఇమేజ్ తెచ్చుకున్నాడు. వాళ్ళ అమ్మ చెప్పినట్టుగా నీకు ఇంత ఇమేజ్ రావడం తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు అని చెప్పేసి చాలా ఇది చేసుకున్నాడు. తన మీద ఒక సింపతి రైజ్ అయ్యింది. కానీ అది లాస్ట్ ఎండ్లో 2 days 1 days మిగిలింది ఓటింగ్కి అనమాట. అక్కడే కొంత ఇదయ్యాడని చెప్పాలి. Yashmi తనలో మార్పు వాళ్ళ నాన్నగారు చెప్పిన తర్వాత ఆ మార్పు వచ్చింది. కానీ పృథ్వీని ఎలిమినేట్ చేయాలా Yashmi ఎలిమినేట్ చేయాలా అన్నది ఆడియన్స్ చేతిలో కన్నా కూడా ప్రేరణ నిఖిల్ ఫ్యాన్స్ చేతిలో ఉంది. ప్రేరణ నిఖిల్ ఫ్యాన్స్ ఎవరికి ఓటు వేస్తుంటారు అన్న దాని మీదే గట్టిగా నిఖిల్ ఫ్యాన్స్ గట్టిగా కనుక పృథ్వీకి వేసి ఉన్నట్టయితే, ప్రేరణ ఫ్యాన్స్ ప్రేరణకి కాకుండా Yashmi కి కనుక ఓట్లు వేసి ఉన్నట్టయితే ఆ పర్సంటేజ్లో ఎవరు ఎక్కువ దాటి ఎవరున్నారు అన్న దాని మీద ఇవాళ ఎలిమినేషన్ అవకాశం ఉంది. మోస్ట్ ఆఫ్ the cases పృథ్వీకి పడే అవకాశం అనుకుంటున్నాను నేను. కారణం ఏంటంటే లాస్ట్ ఒక 2 వీక్స్లో తన బిహేవియర్లో కొన్ని మాటల వల్ల కొంత Yashmi కి కూడా అదర్ ప్రేరణ ఓట్లే కాదు, తన ఫ్యాన్స్ ఓట్లే కాదు, మిగతా వాళ్ళ ఓట్లు కూడా పడుండొచ్చేమో. అవినాష్ టేస్ట్ తేజాన్ని సేవ్ చేయాలనే కాలక్రమంలో అవినాష్ కూడా ఓట్లు తగ్గుండొచ్చు. కానీ అంత ఎలిమినేట్ అయ్యే అంత తక్కువ ఓట్లు పడ్డాయితే నేను అనుకోవటం లేదు. చూద్దాం మరి ఏం జరగబోతుందో. Nabeel eviction free pass use చేస్తాడా చెయ్యడా? ఏదైనా ఇది విష్ణుకి మాత్రం బిగ్ ఎలిమినేషన్ డే అనగాని బిగ్ ఎమోషనల్ డే మాత్రం అవుతుంది. చూద్దాం మరి. Thank you అండి.